నేను విచారణకు ఆదేశించిన, సూర్యాపేటలో అట్లెట్ల కరెంటు పోయిందని అడిగితే అసలు దాని కరెంటు కనెక్షన్ లేదని చెప్పారు. అంటే ఒక 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్న కేసీఆర్కి ఇంత అసహనం, ఇన్ని అబద్ధాలు ఎందుకు? ఏం కొట్టుకపోయింది, ఏం మునిగిపోయింది? ఏం అధికారం లేకపోతే సస్తమా? ఏమవుతుందా? ఊపిరాకి చచ్చిపోతావు. అసలు ఏమన్నా 10 ఏళ్ళు దేశాన్ని బట్టి పీడించిన మోడీని ఎట్లా ఓడగొట్టాలనో బాధ్యత లేకుండా 100 రోజులలో 5 గ్యారెంటీలు అమలు చేసి ఈరోజు 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా అమలు చేస్తామని మేం చెప్తుంటే, అరే పిల్లగాడేదో తిప్పల పడుతున్నాడు, చేయని చూద్దాం ఒక 6 నెలలు సంవత్సరం సంసారం చేయని, పిల్లనో పిల్లగాడో పుట్టని అని అంటాడు ఎవడన్నా పెద్దోళ్ళు. కడపకాడ అడ్డం పట్టుకున్నట్టుంది నా వ్యవహారం. ఏంది జరగొద్దు, ఏంది ఉండొద్దు, ఏం పోయే కాలము, ఏంది దుర్మార్గము? అందుకే తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ రిజర్వేషన్లు ఉండాలి అని మీరు అనుకుంటే కాంగ్రెస్ గెలవాలి. ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ రిజర్వేషన్లు రద్దు కావాలి అనుకుంటే బీజేపీకి ఓటెయ్యాలి. మైనారిటీలను నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతాన కేసీఆర్ ఇలా బహిరంగంగానే అమిత్ షా ప్రత్యక్షంగా చెప్పిండు రద్దు చేస్తా అని. దాని మీద కూడా ఇంతవరకు కేసీఆర్ స్పందించలే. 4% 12% చేస్తాను ఊదరగొట్టిండు, ఉన్నాయి రద్దు చేస్తా అని వాళ్ళు డంకా బజాయించి తెలంగాణకు వచ్చి చెప్పారు. ఆడీడే చెప్పలే, ఈడికే వచ్చి చెప్పారు. దాని మీద కూడా కేసీఆర్ పల్లెత్తు మాట మాట్లాడతలేడు. దీన్ని బట్టి ఈ వర్గాలన్నీ కూడా ఆలోచన చెయ్యాలి. మేం కార్పొరేట్ కంపెనీలకు వ్యతిరేకము. అదానీ అంబానీలు ఈ దేశాన్ని దోసుకోవడం, ఈ దేశం యొక్క ప్రభుత్వాల మీద ప్రభావితం చేసి లక్షల కోట్ల 60 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు మేము జమ చేస్తే నరేంద్ర మోడీ అమిత్ షా వాటిని 6 లక్షల కోట్లకు తెగ నమ్ముకున్నారు. బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి నుంచి మొదలు పెడితే రైల్వేస్ కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, పోర్టులు కానీ, నేషనల్ హైవేస్ కానీ ఇవన్నీ కూడా మేము సంపాదించి పెడితే, తాత ముత్తాతల నుంచి స్థిరాస్తులను మేము చేసి పెడితే ఈరోజు పల్లి బఠానీలకు మోడీ అమిత్ షా అమ్ముకుంటున్నారు. అందుకే ఈ విధానాలను కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ ఎన్నికల్లో తెలంగాణలో లెక్క పక్కా 14 సీట్లు నెగ్గాలి అనే విధానంతో ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. మేము స్పష్టంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం మళ్ళొక్కసారి, ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ రిజర్వేషన్లు రద్దవ్వాలి అని అంటే బీజేపీకి ఓటేయండి. ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ రిజర్వేషన్లు ఉండాలి, వాటిని పెంచాలి అని అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. ఉన్న వాటికి రక్షణ కల్పిస్తాం, కొత్త వాటిని పెంచి మీకు పంచిపెడతాం.
సార్, ఇప్పుడు ఇచ్చాం, అలాంటిది రిజర్వేషన్ తొలగిస్తామంటే ఎట్లా నమ్ముతారు?
ఇప్పుడు అదే కుట్ర అంటున్నా. ఆ రోజు మేము చట్టసభలలో ఉన్నాం కాబట్టి వాటిని మెడలోంచి తీసుకొచ్చినాం. ఈరోజు 400 సీట్లు వస్తే ఎవరితోని అవసరం లేదు, రద్దు చేయాలనే విధానం. గతంలో కూడా 2 సార్లు బీజేపీ 13 నెలలు ఒకసారి, 5 సంవత్సరాలు ఒకసారి వాజ్పేయి గారు ఉన్నారు. ఆ రోజు ఈరోజు పోయినసారి రద్దు చేసినాం, ఎందుకు రద్దు చేయలే అంటే వాళ్ళ దగ్గర బ్రూటల్ మెజారిటీ ఉన్నప్పుడు వాళ్ళ రహస్య ఎజెండాను అమలు చేస్తారు. ఆ రహస్య ఎజెండాను ఒకవేళ నిజంగానే మీరు చెప్పిందే నిజం అనుకుందాం, ఎందుకు నరేంద్ర మోడీ అమిత్ షా దేశ ప్రజలకు మాట ఇస్తలేరు? బీసీ జనాభా లెక్క కడతాం, రిజర్వేషన్లు పెంచుతాం, బీసీ ఓబీసీలకు పంచుతామని ఎందుకు అమిత్ షా నరేంద్ర మోడీ చెప్పడం లేదు? ఇప్పుడు స్పష్టం కదా, నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు స్పష్టంగా వేదికల మీద నుంచి బీసీ జనాభా లెక్క కట్టి సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా రిజర్వేషన్లు పెంచుతాం, పేదలకు పంచుతాం అని ఒక మాట చెప్తే అసలు ఈ అనుమానాలకే తావులేదు కదా. మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాలి కదా ఇది. ఎన్నో విషయాలు ప్రస్తావించారు, అబద్ధాలన్నీ. ఎందుకు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టలేదు? పోనీ ఇప్పుడు చెప్పమని కిషన్ రెడ్డిని, బండి సంజయ్, ఈటల రాజేందర్ బీసీ జనాభా లెక్క కట్టి రిజర్వేషన్లు పెంచుతారా పెంచరా?
మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తాం తెలంగాణలో అని
ఇప్పుడు తెలంగాణకు ఇచ్చిన రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం పరిధిలో కాదు, అది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వంలో 2004లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడే అమలు చేసిండ్రు. ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది. ఇప్పుడు వాళ్ళు రద్దు చేస్తానే మొత్తం రిజర్వేషన్లనే, మొత్తానికే కొండ నాలుకకు మంది అయితే ఉన్న నాలుక కూడా ఊడిపోయిందని మొత్తాన్ని మొత్తం కొట్టే ముందర ఇంక ఇదంతా ఏందనేది వాళ్ళు ఒకటొకటిగా రహస్య ఎజెండా బయట పెడుతున్నారు.
అమిత్ షా అడ్రస్ చేసింది సార్ రాజస్థాన్లో, మేము కాంగ్రెస్ పార్టీ బీసీ వ్యతిరేకి, ఓబీసీ వ్యతిరేకి, ఇంతకుముందు ఉన్న కలేల్కర్ కమిటీ నివేదికను తొక్కిపెట్టింది, మండల్ కమిషన్ రిపోర్ట్ను తొక్కిపెట్టింది, మళ్ళీ ఇప్పుడు రిజర్వేషన్ అంటే డ్రామా.
10 ఏళ్ళు మీరు అధికారంలో ఉండ్రు, కాంగ్రెస్ పార్టీ మంచి చేసిందో చెడు చేసిందో ప్రజలు తీర్పిచ్చి నరేంద్ర మోడీ అమిత్ షా గారికి అధికారం ఇచ్చిండ్రు. వాటన్నిటిని మీరు అమలు చేస్తే అయిపోయి ఉండే కదా. ఇప్పుడు ఈ చర్చ ఎందుకు? 10 సంవత్సరాలు బ్రూటల్ మెజారిటీ వాళ్ళ దగ్గర ఉండే, 300 పై సీట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా. ఇన్ని బిల్లులను చట్టసభలో ఆమోదించుకున్న వాళ్ళు ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ మీద ఆరోపణలు చేస్తుర్రో వాటిని వాళ్ళు అమలు చేస్తే అయిపోయేది కదా. పోనీ అది కూడా పక్కన పెట్టు. ఈరోజు మీరే మూడోసారి అధికారం వస్తుంది అంటుండ్రు కదా, మీరు ఏమేమి అమలు చేస్తారో ప్రజలకు చెప్పండి. ఇప్పుడు ప్రతిపక్షంలో హోదా కూడా లేని మా మీద మీకెందుకు ఆరోపణ? మళ్ళీ కూడా రాదంటున్నారు కదా మీరు.
వాళ్ళ లెక్క ప్రకారం కేసీఆర్ నరేంద్ర మోడీ లెక్క ప్రకారం మేము 40 సీట్లు దాటం. అవునా? ఇదే కదా వాళ్ళిద్దరు చెప్తున్నది. 40 సీట్లు దాటనోళ్ళు మేమైతే అమలు చేయలేం కదా. 400 వచ్చే సీట్లు బీఆర్ఎస్ బీజేపీ 400 సీట్లు వచ్చినప్పుడు ఏమేమి అమలు చేస్తారో ప్రజలకు స్పష్టమైన హామీ ఏమంటున్నా నేను. మీ విధానాన్ని, మీ విధాన పత్రాన్ని ప్రకటించమని అడుగుతున్నాము.
రుణమాఫీకి సంబంధించి సార్ రుణమాఫీకి సంబంధించి
రేవంత్ రెడ్డి చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి. మండల్ కమిషన్ రాజీవ్ గాంధీ అడ్డుకున్నాడు, కుల మత ప్రాతిపదికన ఉండొద్దు, ఆర్థిక ప్రాతిపదికన ఉండాలని అన్నాడు రాజీవ్ గాంధీ. అది చరిత్ర తెలుసుకోవాలి అంటున్నాడు డాక్టర్ లక్ష్మణ్.
ఇప్పుడు లక్ష్మణ్ ఏమన్నాడు, కిషన్ రెడ్డి ఏమన్నాడు అనేది లెక్కలేదు. వాళ్ళు ఏంది, దొడ్డి దగ్గర కాపలా ఉండేటోళ్ళే తప్ప లోపలికి పోయేటోళ్ళు కాదు. లోపల ఉన్నోళ్ళు ఏం చెప్తున్నారో లెక్కకు తీసుకోండి. లోపల ఉన్నోళ్ళు స్పష్టంగా రద్దు చేస్తామంటున్నారు. రద్దు చేయకపోతే లోపల పెత్తనం చలాయించే వాళ్ళతోని మీ విధానాన్ని ప్రకటింపజేయమని అడుగుతున్నాం మేము.
సార్ రెండు ఫేజ్ల ఎలక్షన్ అయిపోయిన తర్వాత సీఎం గారు
సీఎం గారు, ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ మూలాలు ఉన్న వ్యక్తిగా మీరు మిమ్మల్ని ప్రచారం చేస్తుంటారు. మీరు పనిచేసేటప్పుడు అంటే 1925 అని మీరు సంబంధం సందర్భం తీసుకొచ్చారు కదా, 1925 నుంచి 2025 వరకు వాళ్ళ విధానం ఇదని. మీరు అప్పుడు పనిచేసినప్పుడు ఈ చర్చ ఎప్పుడైనా జరిగిందా? ఈ అంశాలు ఎప్పుడైనా తెరపైకి?
వాజ్పేయి గారు కూడా అందులోనే చేసిరు. వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇవి అమలు జరిగినాయా? ఏ విధానమైనా మనతోని చర్చించాల్సిన అవసరం లేదు. చరిత్ర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తి, ప్రజాస్వామికవాది అని మనం అంటున్నాం. మనం ఆయనతో కలిసి పనిచేసినామని కాదు, ఆయన విధానాలను మనం చూసుకుంటూ వారు మనకు అందించిన ఆదర్శాలను చూసుకుంటూ మనం మాట్లాడుతున్నాము. ఈరోజు ఇది రేవంత్ రెడ్డికి ఎవరితో పరిచయం ఉంది, రేవంత్ రెడ్డితో ఎవరు కలిసి పనిచేసింది అనేది ఇక్కడ చర్చ కాదు. ఆ సంస్థ యొక్క విధానము, ఆ రాజకీయ పార్టీ యొక్క మేనిఫెస్టో. సో ఇక్కడ వ్యక్తుల ప్రస్తావన కాదు, ఇక్కడ సంస్థలు ఏం నిర్ణయం తీసుకుంటే సంస్థల యొక్క విధానం మీద మనం చర్చ చేసుకుంటున్నాము. ఇవాళ ఎక్కడ కూడా నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నప్పుడు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వివరణ ఇవ్వడం లేదు.
మీరు కూడా కేటీఆర్ కేటీఆర్ ఆరోపణలకు మీరు బీజేపీలోకి వెళ్తారు అనే కేటీఆర్ ఆరోపణలకు మీరు ఎప్పుడూ వివరణ ఇవ్వట్లేదని కేటీఆర్.
సార్ రెండు ఫేజ్లు ఎలక్షన్ తర్వాత
నేను కేటీఆర్ను అంత సీరియస్గా తీసుకొని నీకు ఎప్పుడో చెప్పిన మేనేజ్మెంట్ కోట వాడు పిల్లగాడు పొద్దుపోయినప్పుడు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి మాట్లాడతాడని. కేసీఆర్ మాట్లాడితే డెఫినెట్గా మాట్లాడతా.
సార్ రుణమాఫీకి సంబంధించి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు కొంత ఆదాయానికి సంబంధించి రాష్ట్రం ఇబ్బంది పడుతుంది అని చెప్పారు. సో ఇప్పుడు రుణమాఫీ ఏకకాలంలో చేస్తాము, రుణమాఫీ ఆగస్టు 15 లాగా చేస్తాం అనేది 100% అష్యూరెన్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ సార్, నిన్నటి వరకు బీఆర్ఎస్ మాత్రమే రాజీనామా అంటూ ముందుకు వచ్చింది. ఈ రోజు బీజేపీ ఎల్పీ లీడర్ కూడా నేను రాజీనామా చేస్తా ఆగస్టు 15 అని అంటున్నారు.
నేను అదే అంటున్నా, నాకు సంతోషం. సిద్దిపేటకు ఇంకా మిగతా ఎవరెవరు రాజీనామాలు చేస్తారో ఆ ప్రాంతాలకు పట్టిన శని పీడ విరగడవుతుంది. 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. జూబ్లీహిల్స్లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా. ఒకవేళ ఎవరైనా దీని మీద నమ్మకం లేని మీడియా మిత్రులు కూడా ఎవరైనా రాజీనామా చేస్తామంటే కూడా మంచిదే.
కేసీఆర్ గారు ఇదే అంటున్నారు, అంటే దేవుళ్ళ మీద ఒట్టు. కేసీఆర్ గారు ఇదే అంటున్నాడు పదే పదే, దేవుళ్ళ మీద ఒట్టు
क्या हो रहा आशीष?
अभी आप जितना ही बात कर रहे हैं रिजर्वेशन, क्या ये नेशनल जनरल इलेक्शन जो है मंडल वर्सेस कमंडल हो गया है? बीजेपी जो है जो सत्ता में है वो बात करती है धर्म की, मुस्लिम रिजर्वेशन की, आप बात कर रहे हैं कि रिजर्वेशन ही हटा देंगे, तो मंडल वर्सेस कमंडल ये आरक्षण हो गया क्या? और दो फेजेस में लोअर वोटर टर्नआउट, इस दोनों चीजों को कैसे देखते हैं?
मैं एक बात साफ साफ कहना चाहता हूं, इस देश की प्रधानमंत्री और गृह मंत्री रिजर्वेशन हटाने के लिए बहुत सारे कोशिश कर रहे, साजिश कर रहे, क्योंकि उनके जो मदर ऑर्गेनाइजेशन है राष्ट्रीय स्वयंसेवक संघ, उनके आइडियोलॉजी, उनके फिलॉसफी है इस देश में बिना रिजर्वेशन इस देश को चलाने के लिए उन लोगों का सोच धारा है। इसीलिए आज वो आरएसएस के जितने भी triple talaq, 370 article, citizen amendment act, uniform civil code, जितने सारे उन लोगों का जो एजेंडा था पूरा इस लोकसभा में 16th and 17th Lok Sabha में बिल्स पास किए नरेंद्र मोदी जी और अमित शाह। अब बच गए एक ही रिजर्वेशन हटाने का। वो 18 लोकसभा में 400 सीट जीतकर 2/3 मेजॉरिटी लेकर और रिजर्वेशन निकालने के लिए ये लोग इसीलिए आज पूरा देश में घूम घूम कर इस बार 400 पार। भाई सरकार चलाने के लिए आपको सिंपल मेजॉरिटी बस है 272, पिछले बार 300, 302, 303 मिला हुआ है। अभी 400 इसीलिए पूछ रहे हैं कि 2/3 मेजॉरिटी लेकर रिजर्वेशन हटाने के लिए। हम लोग सीधा सीधा भारतीय जनता पार्टी के ऊपर आरोप लगा रहे हैं कि आप लोग रिजर्वेशन हटाने वाले हैं, इसीलिए बीसी ओबीसी जनता की गिनती आप खिलाफ कर रहे हैं, क्योंकि मंडल कमीशन रिकमेंडेशन के हिसाब से supreme court 9 members bench, constitutional bench 8 judgement दिया हुआ है। अगर 27% से ओबीसी बीसी रिजर्वेशन बढ़ाना है तो पहले जनाबा की गिनती करो, उसके बाद आप रिजर्वेशन बढ़ा दो। 50% वर्टिकल रिजर्वेशन से अगर आगे जाना है तो बीसी ओबीसी जनता को गिनती करने के बाद ही करने के लिए पाबंदी लगाया सुप्रीम कोर्ट ने। इसीलिए कांग्रेस पार्टी राहुल गांधी जी ये वादा किया, हर प्रदेश में कांग्रेस पार्टी सत्ता में है तो प्रदेश में हम बीसी ओबीसी का जनता गिनती करेंगे। केंद्र में सरकार बनाते ही पूरा ओबीसी बीसी का जनता गिनती कर कर वो हिसाब से हम रिजर्वेशन बढ़ाने के लिए वादा किए। इसीलिए भारतीय जनता पार्टी डर गए। जो आरएसएस का एक्चुअल आइडियोलॉजी जो शुरुआत की है 1925 में आरएसएस डॉक्टर केशवराव बलिराम हेडगेवार 100 इयर्स में इस देश को हिंदू देश बनाने का और आज़ादी मिलने के बाद जो रिजर्वेशन दिया हुआ है डॉक्टर बाबा साहेब अंबेडकर, उसके बाद आरएसएस ने रिजर्वेशन हटाने का अमेंडमेंट कर लिए। 100 साल अभी 2025 पूरे होने वाले हैं। 100 साल, 100 साल के अंदर जो बात की है वो लागू करने के लिए आज कोशिश कर रहा है। इसीलिए इस देश जनता को जागरण होने का मौका आगे। ये काली सरकार बनाने के लिए, सरकार चलाने के लिए कोशिश नहीं कर रहे। इस देश लूट कर अदानी अंबानी को बांटने के लिए कोशिश नहीं कर रहे। इस देश को और संविधान को बदलाने के लिए साजिश चल रहे। इसको रोकने का हर देवता के ऊपर है। इसीलिए हम लोग कोशिश कर रहे हैं याद दिलाने के लिए। इन लोगों के सोच धारा कैसे है, ये लोग आगे क्या करने वाले हैं, आप लोग सोच कर वाले हैं।